ఈ గ్రూప్లో ఉన్న మిత్రులకి, ప్రముఖులకి Nyaya Legal Services ఉచిత న్యాయ సలహాల కేంద్రం అనే గ్రూప్కి స్వాగతం. న్యాయం అనేది అందరి హక్కు. ఆ హక్కుని కాపాడడానికి నేను చేసే ప్రయత్నంలో భాగమే ఈ గ్రూప్, ఇందులో అప్లోడ్ చేసే వీడియోస్. ఈ రోజు వీడియోలో చెక్ బౌన్స్ కేసు గురించి మీరు గుర్తుంచుకోవాల్సిన మూడు ముఖ్య విషయాల గురించి నేను చెప్తాను. ఫస్ట్, చెక్ పైన డేట్ వేస్తే ఆ డేట్ వేసిన 3 నెలల్లోగా మీరు ఆ చెక్ని బ్యాంక్లో డిపాజిట్ చేయాలి. సెకండ్, చెక్ డిపాజిట్ చేసిన తర్వాత ఆ చెక్ ఏ కారణంతో అయినా సరే బౌన్స్ అంటే డిజానర్ అయితే వాళ్ళు ఒక రిటర్న్ మెమో ఇస్తారు మీకు. ఆ రిటర్న్ మెమో పైన ఒక డేట్ ఉంటుంది. ఆ డేట్ నుంచి 30 రోజుల్లోగా మీరు ఆ సంబంధిత వ్యక్తికి ఒక లాయర్ ద్వారా లీగల్ నోటీస్ పంపించాలి. నెంబర్ 3, థర్డ్ పాయింట్, ఆ లీగల్ నోటీస్లో మీరు ఆ వ్యక్తిని మీకు చెల్లించాల్సిన అమౌంట్ని 15 రోజుల్లోగా చెల్లించాలి అని కోరాలి. 15 రోజుల్లోగా అతను చెల్లించకపోతే ఆ 15వ రోజు నుంచి 30 రోజుల్లోగా, 15th day నుండి నెక్స్ట్ 30 రోజుల్లోగా మీరు ఆ వ్యక్తి పైన కోర్టులో చెక్ బౌన్స్ కేసు వేయొచ్చు. ఈ మూడు ముఖ్య విషయాలు మీరు చెక్ బౌన్స్ కేసు వేయాలంటే గుర్తుంచుకోవాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను అప్లోడ్ చేస్తుంటాను గ్రూప్లో. ఇట్లు Rajasekhar Reddy, advocate, signing off. Thank you.